నేను కాంగ్రెస్ నుండి బయటకు వస్తాయో అనుకోలేదు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాధ కాబట్టి వాళ్ళు నేను బయట పంపించారు. తర్వాత నా కార్యకర్త కాపాడుకోవాలి, వాళ్ళ కోసమే నేను పార్టీ మార్చాలనుకొని నేను కార్యకర్త అంతతో మాట్లాడాను. మాట్లాడాక అంతా చెప్పారు, రెడ్డి గారు మీరు ఎక్కడ పోతే అక్కడ చెప్పి చెప్పడం జరిగితే నేను మీ దృష్టి పెట్టుకొని మన ప్రాంతం రైతు సమస్య గురించి, మనకు నీటి సమస్య చాలా ఉంది. మనకు తాగనీకి నీళ్ళు లేవు, సాగునీకి లేదు, ఎల్ఎస్ నీళ్ళు రావట్లేదు మనకు. నేను ముఖ్యమంత్రి గారు అడిగాను, నేను మీ పార్టీలో చేరాలంటే నా రెండు రైతుల సమస్యలు ఉన్నాయి, ఆ రెండు తీస్తే మీ పార్టీలో చేస్తానని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఆ రెండు పార్టీలు చేయడం జరిగింది. ఈరోజు మనకు Gundivala project, LLC pipe line, Vedavathi project, RTS project, Andhra project వల్ల దాదాపు మన కర్నూలు జిల్లాలో కేసుకాలు, కర్నూలు ప్రాంతంలో కేసుకాలు కలుపుకొని 8 లక్షల ఎకరాలు నీళ్లు పండించే భాగ్యం మనకు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇది చిన్న విషయం కాదు, ఇది రైతులకు శాశ్వతమైన పరిష్కారం చేపడుతుంది తెలుగుదేశం ప్రభుత్వం. ఒక్కసారి ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే ప్రతి ఊరికి ప్రతి నీరు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం కూడా మనం చేసుకుంటారు. మనమంతా రైతుల ప్రస్తుతం మన సమస్యలు తీరాలి. ఇంకా సమస్యలు మనకున్నాయి. అంతర్నిర్మ ప్రాంతంలో అంతర్ ప్రాంతం అంతా కూడా తాళం నీళ్ళు లేవు. అక్కడ ఒక ప్రాజెక్ట్ ఇవ్వమని ముఖ్యమంత్రి అడిగాను. అలాగే చిన్న చెరువు, కోటకొండ పైన అగబేలి, ఆగాల ఆ ప్రాంతంలో చెరువులున్నాయి, అక్కడ సమస్యలు ఉన్నాయి మనకు, అవి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పాను. అలాగే మన కర్నూలు రాష్ట్రం, మన కర్నూలు రాజధానిలో సుప్రీంకోర్టు బెంచ్ ముఖ్యమంత్రి అనౌన్స్ చేయబోతున్నారు. తొందరలోనే ఇక్కడ supreme court bench, high court bench కూడా ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. అది చాలా అవసరం మనకు. మనకి ఎట్లా క్యాపిటల్ పోగొట్టుకున్నాం, అట్లీస్ట్ బెంచ్ వస్తే మన కర్నూలు బాగుపడుతుంది. అది బెంచ్ కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయబోతున్నారు. అలాగే రకరకాల సమస్యలు ఉన్నాయి. మన కోడుమూరులో పిల్లలు చాలా షటిల్ పిల్లలు ఆడతారు, షటిల్ బ్యాడ్మింటన్ ఆడతారు. వాళ్ళకు కూడా ఒక కోర్టు కావాలి, ఇండోర్ స్టేడియం కావాలి. అది కూడా ముఖ్యమంత్రి చెప్పాను, అది కూడా తప్పకుండా ముఖ్యమంత్రి ఇస్తున్నారు. ఇక రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు ముందు పోతున్నాం మనం. పోయిన ఎలక్షన్లో ఇక్కడ నీ జిల్లాలో వైకాపా 11 సీట్లు గెలుచుకుంది, తెలుగుదేశం 3 సీట్లు గెలుచుకుంది. ఈ ఎలక్షన్లో తప్పక 14 సీట్లు మనం గెలుచుకుంటాం, 2 పార్లమెంట్ సీట్లు మనం గెలుచుకుంటాం నమ్మకం నాకుంది. మీ భరోసాని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. తప్పకుండా కర్నూలులో 14 సీట్లు, 2 ఎంపీ సీట్లు తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ఎత్తబోతుంది. అది ఖచ్చితం, ప్రజలు చూసుకుని మనకు అర్థమవుతుంది. కాబట్టి మా రైతులు ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన మహత్తర కార్యక్రమం, ఈ 4 ప్రాజెక్టులకు 8,005 కోట్లు ఇచ్చాడు. ఇది చిన్న విషయం కాదు. ఇది నేను కూడా కాంగ్రెస్ ఉన్నప్పుడు నేను మాట్లాడాను ముఖ్యమంత్రి గారు రైతుకు వ్యతిరేకని. కానీ ఇప్పుడు అర్థమైంది, ముఖ్యమంత్రి గారు మహత్తర కార్యక్రమం చేశారు. ఒకటే మాటకు 8,000 కోట్లు ఇచ్చి మన కర్నూలు ప్రాంతాన్ని కాపాడంటే ముఖ్యమంత్రి గారు కూడా అంతా కృతజ్ఞత తెలుపుకోవాలి. మనకిచ్చిన ఉపయోగాన్ని ఎలక్షన్లు తప్పకుండా మనం ఎలక్షన్లో పోటీ పడాలి. వైకాపా బుద్ధి చెప్పాలి. ఈరోజు వైకాపా పార్టీ బీజేపీ కలిసి పోరాడుతుంది. బీజేపీ రెండు కూడా మన దేశం నాశనం చేస్తున్నాయి. అటువంటి పార్టీ ఓటేస్తాం మనం. మనకు కావాల్సింది మన బతుకులు బాగుండాలి. రైతులు కష్టాలు తీసిన తెలుగుదేశం పార్టీకి తప్పకుండా ఓటు వేసే బాధ్యత మన ముందు కూడా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మరొకసారి నా బుద్ధి తెలుసుకున్నా చేయింది.